Right, A P P C C అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. పీసీసీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన రుద్రరాజు రాజీనామా లేఖను ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకి అందజేశారు. ఒకటి రెండు రోజుల్లో ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల పేరుని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించే అవకాశం ఉంది. నిన్న మణిపూర్లో పీసీసీ అధ్యక్ష పదవికి షర్మిలకు ఖర్గే స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో హైకమాండ్ ఆదేశం మేరకు పీసీసీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. ఏపీ పీసీసీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. పీసీసీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన రుద్రరాజు రాజీనామా లేఖను ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు అందజేశారు. ఒకటి రెండు రోజుల్లో ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల పేరుని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించే అవకాశం ఉంది. నిన్న మణిపూర్లో పీసీసీ అధ్యక్ష పదవిపై షర్మిలకు ఖర్గే స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో హైకమాండ్ ఆదేశం మేరకు పీసీసీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. రైట్, మొత్తంగా గిడుగు రుద్రరాజు రాజీనామాకు సంబంధించి మనకు మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
గాయత్రి, మనం చూస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు మాత్రం శరవేగంగా రూపు మార్చుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ లో దశాబ్ద కాలం క్రితం మాయమైపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ పునర్వైభవాన్ని సంతరించుకునేందుకు ప్రయత్నాలు అయితే మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూడాలి, ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత పూర్తిగా నశించిపోయినటువంటి పార్టీ ఏదైతే ఉందో పార్టీకి సంబంధించి పార్టీ పగ్గాలను కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డికి బాధ్యతలు అప్పగించాలనే నిర్ణయంతో పార్టీ బలోపేతానికి వైఎస్ కుటుంబం అయితే సమయస్ఫూర్తితో ముసులుకుంటూ అదేవిధంగా పాతగా ఉన్నటువంటి కేడర్ అంతా కూడా యొక్క పార్టీలోకి ఆహ్వానించేటువంటి అవకాశం ఉందంటూ కూడా పార్టీ బలోపేతానికి ఎంతగానో కృషి అవుతుందంటూ కూడా ఆలోచనతోటి సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, వారి నాయక వారి నాయకత్వంలో ఆమె షర్మిలను పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అంటే పార్టీలో చేర్చుకున్న తరుణంలోనే ఆమెకు ఆంధ్రప్రదేశ్ పగ్గాలు అప్పచెప్తారు, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సంబంధించి తమ నిర్ణయాలు తీసుకుంటారంటూ కూడా అప్పట్లోనే పలు మార్గం పలువురైతే వక్తలు చెప్తూ వచ్చారు. దానికి సంబంధించి ఈ రోజు ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఏపీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు ఈ రోజు రాజీనామా చేయడం, త్వరలోనే రానున్నటువంటి రెండు మూడు రోజుల్లోనే ఏదైతే వైఎస్ షర్మిలకి ఆ యొక్క పార్టీ పగ్గాలు అప్పచెప్పి అధ్యక్షురాలుగా నియమిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పైన ప్రత్యేక దృష్టి సారించినటువంటి కాంగ్రెస్ అధిష్టానం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పాత నేతలందరినీ కూడా కూడగట్టాలనే ఆలోచనతో కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడే మనం చూసినట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటికి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయడం. అంటే తెలంగాణ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ ప్రజలు టిఆర్ఎస్ పార్టీని నమ్ముతూ వచ్చారు. కానీ అనూహ్యంగా అక్కడ ఈసారి మాత్రం అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. అంటే చకచకా మనం సౌత్ అంటే సౌత్ లో చూసినట్లయితే గతంలో చాలా స్ట్రాంగ్ గా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ వీక్ అయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ బలాన్ని పుంజుకుంటూ అటు కర్ణాటక, అదేవిధంగా మనం చూసినట్లయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇలా వరుసగా విజయోత్సవంతో ముందుకు సాగాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి.
Right
ఆ అడుగుల్లో భాగంగానే వైఎస్ షర్మిలను తీసుకొచ్చి పార్టీ పక్కలు అప్పచెప్పినటువంటి గతంలో ఎవరైతే పార్టీ కురువృత్తులుగా ఉన్నటువంటి, పార్టీకి వ్యూహకర్తలుగా ఉన్నటువంటి, పార్టీకి దిశానిర్దేశం చేయగలిగినటువంటి అనుభవం కలిగినటువంటి అనుభవశీలులైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీ కాంగ్రెస్ పార్టీ పాత నాయకులందరూ కూడా ఆమె ఆధ్వర్యంలో అందరూ కూడా రిటర్న్ వచ్చి పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పార్టీని బతికించే విధంగా పార్టీ బతుకుతుందనే నమ్మకంతో ఆ యొక్క షర్మిలకి యొక్క పగ్గాలనైతే రెండు రోజుల్లోనే అప్పచెప్తా ఉన్నట్టుగా కూడా మనకి తెలుస్తా ఉంది. అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ యొక్క సందర్భానుసారంగా ఆ యొక్క షర్మిల యొక్క రాకను మాత్రం అటు కాంగ్రెస్ పార్టీ మాత్రం.
right.